Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో లాస్ట్ వీడియోలో అడిగినటువంటి చిక్కు ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వీడియోలో నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒక అందమైన పూల తోట. ఆ పూల తోటలో కొన్ని పూల చెట్లు ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకి తోటలోని చెట్లకు సమానమైన పూలు పూస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆ తోటలో 10 చెట్లు ఉన్నాయనుకుంటే ప్రతి చెట్టుకు కూడాను 10 పువ్వులే పూస్తాయి. అంటే 10 × 10 మొత్తం ఎన్ని పువ్వులు అవుతాయి? 100 పూలు అవుతాయి. అయితే ఆ తోటలో ఎన్ని చెట్లు ఉన్నాయో మాత్రం నాకు తెలియదు. నేహ అనేటువంటి పాప ఆ తోటలోకి వెళ్ళి ఒక చెట్టుకు పూసినటువంటి పువ్వులన్నీ కూడా కోసింది. కోసి ఈశ్వరుణ్ణి ప్రార్థించింది. అయితే నేహ ఈశ్వరుణ్ణి ప్రార్థించిన తర్వాత తోటలో మిగిలిన పూలు 600. అయితే నేహ ఈశ్వరుని పూజ కోసం ఎన్ని పూలు ఉపయోగించింది? ఇది మన ప్రశ్న. ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. లేదు అనుకుంటే నెక్స్ట్ స్లైడ్లో ఈ ప్రశ్న యొక్క జవాబు ఉంటుంది. తోటలోని మొత్తం చెట్లు 25. అంటే ఒక్కొక్క చెట్టుకి పూసిన పువ్వులు కూడా 25 అవుతాయి. అంటే ఇప్పుడు తోటలోని మొత్తం చెట్లకు పూసినటువంటి మొత్తం పువ్వులు ఎన్ని అవుతాయి? 25 × 25, 625 పువ్వులు అవుతాయి. ఇప్పుడు 625 పువ్వుల్లో నేహ 25 పూలను తీసుకెళ్ళి ఈశ్వరుణ్ణి ప్రార్థించింది. అంటే తోటలో మిగిలిన పూలు 600. ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నేహ ఈశ్వరుని పూజ కోసం ఎన్ని పూలు ఉపయోగించింది? 25 పూలు ఉపయోగించింది. మరి ఈ ప్రశ్నకు గణితపరమైనటువంటి వివరణ తెలుసుకుందాం. ఒక తోటలో పూచినటువంటి పూల చెట్ల సంఖ్య ఎక్స్ అనుకుందాం. తోటలో ఉన్నటువంటి పూల చెట్ల సంఖ్య ఎక్స్ అంటే ఒక్కొక్క చెట్టుకి పూసే పువ్వులు కూడా ఎక్స్ అవుతాయి. ఇప్పుడు తోటలోని మొత్తం చెట్లకు పూసిన పూలు అన్నప్పుడు ఎక్స్ ఇంటూ ఎక్స్ ఏమవుతుంది? ఎక్స్ స్క్వేర్ అవుతుంది. నేహ ఈశ్వరుని పూజ కోసం ఉపయోగించిన పూలు ఎన్నవుతాయి? ఎక్స్ అవుతాయి. ఎందుకంటే ఒక చెట్టుకు పూసినటువంటి పూలు ఎక్స్ కాబట్టి. మరి తోటలో మిగిలిన పూలు ఏమవుతాయి? మొత్తం పూల నుంచి ఎక్స్ తీయాలి. మొత్తం పువ్వులు ఎక్స్ స్క్వేరు, ఒక చెట్టుకు పూసిన పూలటువంటి ఎక్స్ అంటే తోటలో మిగిలిన పూలు ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్. కానీ లెక్క ప్రకారం లెక్కలో తోటలో మిగిలిన పూలు 600.
అంటే x square minus x is equal to 600 అని అర్థం. ఇప్పుడు 600ని లెఫ్ట్ సైడ్ తీసుకొస్తే రైట్ సైడ్ ఎలాంటి పదాలు ఉండవు కాబట్టి 0 రాసుకోవాలి. X square minus x minus 600 is equal to 0. ఇది ఒక సమీకరణం. ఈ సమీకరణాన్ని సాధించడానికి ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకము, ఎక్స్ స్క్వేర్ ముందు ఏముంది, ఏమీ లేదు అంటే 1 ఉన్నట్టు. అలాగే స్థిర పదము, ఈ రెండింటిని గుణిస్తే 600 వస్తుంది. అంటే 1 ఇంటూ 600 600. ఈ 600ని ఎలా రాయాలంటే మధ్యలో ఉన్న పదం ఏ పదం ఉంది? మైనస్ ఎక్స్ పదం ఉంది. మైనస్ ఎక్స్ వచ్చే విధంగా రెండింటి లబ్ధము 600 అవ్వాలి. అలాగే మధ్యలో మాత్రం మైనస్ ఎక్సే రావాలి. ఆ రకంగా చూసుకున్నట్టయితే 600ని 25 ఇంటూ 24 గుణిస్తే 600 వస్తుంది. అలాగే 25లో నుంచి 24 తీసేస్తే 1 వస్తుంది. కానీ ఇక్కడ మనకు రావాల్సింది మైనస్ 1. మధ్యలో ఉన్నటువంటి ఎక్స్ పదం యొక్క గుణకము మైనస్ 1 కాబట్టి మనకు మైనస్ 1 రావాలి. అంటే 24 నుంచి 25 తీస్తే మైనస్ 1 వస్తుంది. కాబట్టి ఇక్కడ ప్లస్ 24 మైనస్ 25 ఎక్స్ వచ్చే విధంగా మధ్యలో ఉన్నటువంటి మైనస్ ఎక్స్ పదాన్ని రాసాం. ఇప్పుడు x square minus 25x plus 24x minus 600 is equal to 0. మొదటి రెండు పదాల్లో ఎక్స్ కామన్ తీస్తే x into x x square అవుతుంది. Plus into minus minus, x into 25 25x అవుతుంది. అలాగే తర్వాత రెండు పదాల్లో 24 కామన్ తీస్తే 24 into x 24x plus into minus minus 24 into 25 600 వస్తుంది. అంటే x into x minus 25 plus 24 into x minus 25 is equal to 0. రెండు పదాల్లోనూ ఎక్స్ మైనస్ 25 కామన్గా ఉంది కాబట్టి x minus 25 into x plus 24 is equal to 0. రెండు పదాలని గుణించేటప్పుడు దాని యొక్క ప్రొడక్ట్ 0 అవుతుంది కాబట్టి రెండింట్లో ఏదో ఒక పదం 0 అవ్వాలి. అంటే x minus 25 is equal to 0 లేదా x plus 24 is equal to 0. ఒకవేళ x minus 25 is equal to 0 అయితే మైనస్ 25 is equal to అవతలకి వెళ్తే x is equal to 25 అవుతుంది. మరి x plus 24 is equal to 0 అయితే ప్లస్ 24 is equal to అవతలకి వెళ్ళాక మైనస్ 24 అవుతుంది. X is equal to minus 24. పువ్వులు అనేవి రుణ సంఖ్యలో ఉండవు, ఎప్పుడు కూడా ధన సంఖ్యలోనే ఉంటాయి. కాబట్టి x is equal to 25 అంటే తోటలో పూసినటువంటి మొత్తం పూల చెట్ల సంఖ్య 25. ఒక చెట్టుకి పూసినటువంటి పూల సంఖ్య కూడా 25. అంటే తోటలోని మొత్తం పువ్వులు 25 ఇంటూ 25 625 అవుతాయి. అందులో ఒక చెట్టుకి పూసిన పూలు 25 కాబట్టి నేహ ఈశ్వరుని పూజ కోసము 25 పూలు ఉపయోగించింది. అంటే 625లో 25 పూలను ఉపయోగిస్తే ఇంకా తోటలో మిగిలిన పూలు 600. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరి తరువాత ప్రశ్న ఏంటంటే, 3 గంపలు ఉన్నాయి. గంప అంటే బుట్ట, కోళ్ళ బుట్ట అనుకోండి. ఒక్కొక్క గంప కింద కొన్ని కోళ్లను ఉంచారు. మొదటి గంప కింద ఉన్న కోళ్ళు మూడవ గంప కింద ఉన్న కోళ్ళు కంటే 4 ఎక్కువ. మొదటి గంప కింద ఉన్న కోళ్ళు మూడవ గంప కింద ఉన్న కోళ్ళు కంటే 4 ఎక్కువ. రెండవ గంప కింద ఉన్న కోళ్ళు మొదటి గంప కింద ఉన్న కోళ్లలో సగము. రెండవ గంప కింద ఉన్న కోళ్ళు మొదటి గంప కింద ఉన్న కోళ్లలో సగము. అయితే ఈ కోళ్ళు అన్నీ కూడా గుడ్లు పెడతాయి. అన్ని గంపల కింద ఉన్న గుడ్లను తీసి లెక్క పెడితే 11 గుడ్లు వచ్చాయి. ఏ గంప కింద ఎన్ని కోళ్ళు ఉన్నాయో చెప్పగలరా? చెప్పగలిగితే మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. లేదు అంటే తదుపరి వీడియోలో ఈ ప్రశ్న యొక్క జవాబు వివరించబడుతుంది. Thanks for watching.